విజయనగరం జిల్లా తాటిపూడిలో ఎకో టూరిజం మూలన పడింది. బోట్ షికార్కు బ్రేక్ పడింది. సౌకర్యాలు లేక పర్యాటకులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. వాటర్, ఫుడ్ కార్నర్, రూమ్స్, టాయిలెట్లు లేక ఇబ్బందులు పడుతున్నారు.
ఇరువైపులా పచ్చని కొండలు, మధ్యలో నీటి ప్రవాహం, అందులో బోట్ షికారు చేయాలంటే విజయనగరం జిల్లా తాటిపూడి వెళ్లాల్సిందే. కనుచూపు మేరలో కనిపించే గోస్తనీ నది, చల్లని వాతావరణంలో బోట్ షికారు పర్యాటకులకు ఎంతో ఆహ్లాదాన్నిచ్చేది. అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు లేక తాటిపూడి రిజర్వాయర్లో బోట్ షికారును ఇటీవల నిలిపివేశారు. దీంతో సందర్శకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తాటిపూడి రిజర్వాయర్లో విహారం కోసం వస్తున్న వారిని అసౌకర్యాలు నిత్యం వేధిస్తున్నాయి. ఇక్కడ గదులు, మరుగుదొడ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే వాటిని నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు. సాధారణ రోజుల్లో దాదాపు నాలుగైదు వందల మంది పర్యాటకులు ఇక్కడికొస్తారు. ఆదివారం పండుగ రోజుల్లో అయితే రద్దీ పెరుగుతుంది. రెండు వేల మందికి పైగా వస్తూ ఉంటారు. ఆరేళ్ల విరామం తర్వాత ఈ ఏడాది జనవరి మూడున మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తాటిపూడి రిజర్వాయర్లో అడ్వెంచర్ వాటర్ స్పోర్ట్స్ను ప్రారంభించారు. దీంతో పర్యాటకానికి కాస్త ఊతం వచ్చినట్లయింది. అయితే ఇక్కడ వెయిటింగ్ హాల్, ఫుడ్ కార్నర్, తాగునీటి సదుపాయం, టాయిలెట్స్ లేక అవస్థలు పడుతున్నారు. తాటిపూడి జలాశయం అవతల రెండు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన ఎకో టూరిజం కేంద్రం ఉంది. క్యాంటీన్, కాటేజీలు నిర్మించారు. కాలుష్యానికి దూరంగా కుటుంబంతో గడపాలనుకునే వారికి ఇది చక్కటి ప్రదేశం. రెండు వేల రెండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అటవీశాఖ ఏర్పాటు చేసిన రెండు ఎకో టూరిజం కేంద్రాల్లో ఇదొకటి. ఎకో టూరిజం సెంటర్ను పునరుద్ధరించాలని పర్యాటకులు కోరుతున్నారు.